మరొక గంటలో మరొక గంటలో pm kisan డబ్బులు విడుదల కాబోతూ ఉన్నాయి. సో రైతులందరికీ కూడా ఆల్రెడీ బీహార్ అయితే చేరుకున్నారన్నమాట మోడీ గారు. ఈరోజు బీహార్లోని ఒక కార్యక్రమంలోని ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. పంతొమ్మిదో విడత ఆల్రెడీ బీహార్ అయితే చేరుకోవడం జరిగింది. అక్కడ పూజలు అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న pm kisan పంతొమ్మిదో విడతకు సంబంధించి ఈ రోజు నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇందులో భాగంగా బీహార్ పర్యటనలోని మోడీ గారు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. ఆల్రెడీ బీహార్లోని సో బీహార్కి ఎంటర్ అయ్యారు, అక్కడ పూజలు అయితే చేస్తూ ఉన్నారు. మనకి మూడు గంటల కల్లా మీటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ మూడు గంటలకు పిఎం కిసాన్కి సంబంధించిన నిధులైతే ఆయన మీటింగ్లో ప్రారంభించిన తర్వాత విడుదలైతే చేయబోతూ ఉన్నారనమాట. ఇది మనకి అఫీషియల్ అయితే అప్డేటు. సో ప్రజెంట్ అయితే మీటింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వడానికి టైం అయితే ఉంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. pm kisan పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం మీకైతే నేను అందిస్తూ ఉంటాను.